Hi friends, Telangana TET and DSCకి సంబంధించి సో ఇది వన్ లైన్ క్వశ్చన్స్. సో ప్రతిరోజు 50 ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో 6 to 10th వరకు 50 క్వశ్చన్స్, అలానే ఇంటర్ నుంచి 50 క్వశ్చన్స్. సో నేను ఎవ్రీడే 100 క్వశ్చన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఒకవేళ పాసిబుల్ కాకపోయినా సో ఒకరోజు 6 to 10th ఉంటుంది, ఇంకో రోజు ఇంటర్ ఉంటుంది. సో ఇవి రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుంది. సో అలానే ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. సో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన shashi academy యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు స్టోర్లోకి వెళ్తే చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ ఉంటుంది తెలంగాణ DSC అండ్ టెట్కి సంబంధించి. సో అలానే కలర్ఫుల్ PDFs ఉంటాయి 6 to 10th వరకు 180 రూపీస్. సో ఈ టెస్ట్ సిరీస్ అనేది 320 రూపీస్కి ఉంటుంది. సో ఈ వ్యాలిడిటీ వచ్చేసరికి ఒక DSC complete అయ్యేంత వరకు 9 months అని ఉంటుంది. బట్ మీకు అప్ టు DSC వరకు ఒకవేళ లేట్ అయినా, సో లేట్ అవ్వకపోవచ్చు, బట్ లేట్ అయినా కూడా మీకు వ్యాలిడిటీ అనేది ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. సో TET అండ్ DSCకి చాలా బాగా యూజ్ అవుతుంది test series. So explanations bold చేయబడి ఉంటాయి. సో ఎక్స్ప్లెనేషన్స్లో Telangana TET and DSC 2025 one line questions. So ఇవి 2024-25 టెక్స్ట్ బుక్ ఆధారంగా తయారు చేయబడినవి 6 to inter వరకు. పటాల అధ్యయనం తయారీ. సో ఇందులో 3 లెసన్స్ కవర్ చేయబడ్డాయి. సో చాలా ఈజీగా నాకు తెలిసి ఒక 15 మినిట్స్లో కంప్లీట్ చేయొచ్చు. సో సాధారణంగా చిత్తుపటం ద్వారా మనకు తెలియనివి దూరం మరియు దిక్కులు. దేనిని ఒక స్థానం నుండి సాపేక్షంగా చెబుతారు? దిక్కును. సాధారణంగా మానచిత్రాలను ఏ విధంగా తయారు చేస్తారు? ఉత్తర దిక్కు పైకి, దక్షిణ దిక్కు కిందకి ఉండే విధంగా తయారు చేస్తారు. సో మానచిత్రం అంటే ఇంగ్లీష్లో మ్యాప్ అని అర్థం. ఏ స్కేల్ నందు సరళ వాక్యాల్లో స్కేల్ని సూచిస్తారు? స్టేట్మెంట్ స్కేల్ యందు. గ్రామాన్ని లేదా పట్టణాన్ని జిల్లా పటంలో ఏ విధంగా చూపిస్తారు? చుక్కలతో, వృత్తాలతో. తరచుగా ఉపయోగించే సాధారణ చిహ్నాలను ఏమంటారు? సాంప్రదాయక చిహ్నాలు అంటారు. మానచిత్రంలో ఉండేవి చిహ్నాలు, స్కేలు, ఉత్తర దిక్కుని సూచించే బాణం దిక్కు అనేవి మానచిత్రంలో ఉంటాయి. చిత్తుపటం అంటే ఖచ్చితమైన కొలతలు, దూరం లేకుండా ఊహజనితంగా చిత్రించబడిన రేఖాచిత్రం. పటం లేదా మ్యాప్ అంటే భూమి ఉపరితలంపై వివిధ ప్రదేశాల గురించి తెలియజేసే రేఖాచిత్రాన్ని పటం లేదా మ్యాప్ అంటారు. కార్టోగ్రఫీ అంటే పటాల లేదా మ్యాప్ల తయారీకి సంబంధించిన శాస్త్రం. చిహ్నాలు అనేవి మానచిత్రాల్లో వాడే గుర్తులు, మ్యాప్స్లో వాడే గుర్తులు. ఇవి ప్రపంచ ప్రామాణికమైనవి.
దిక్సూచి అంటే దిక్కుల్ని తెలుసుకోవడానికి ఉపయోగించే పరికరం. పటాలు తెలియజేసేవి. పటాలు వివిధ ప్రదేశాల గురించి తెలియజేసే విషయాలు. ఒక ప్రదేశం అనేది ఉష్ణ ప్రదేశమా, శీతల ప్రదేశమా, వర్షపాత ప్రాంతమా, అక్కడ ఎలాంటి చెట్లు పెరుగుతాయి, ఏ జాతి ప్రజలు నివసిస్తున్నారు, వాళ్ళు మాట్లాడే భాష, చేసే వృత్తులు, వాళ్ళ నివాసాలు మొదలైనవి పటాల ద్వారా తెలుసుకోవచ్చు. భౌతిక పటాలు అనేవి భూస్వరూపాలను నిర్దిష్టమైన రంగులు, ఎత్తు పల్లాలతో సూచిస్తాయి. రాజకీయ పటాలు వివిధ దేశాల రాజకీయ విభాగాలు, సరిహద్దులు, రాష్ట్రాలు, జిల్లాలు, ముఖ్య పట్టణాలని సూచిస్తాయి. చారిత్రక పటాలు ప్రాచీన సామ్రాజ్యాలు, విస్తరణ, కట్టడాలు, భవనాలు మొదలైన చారిత్రక అంశాలని చూపిస్తాయి. సో వివిధ రకాల పటాలు. భౌతిక పటాలు పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, నదులు మొదలైన భూస్వరూపాలను నిర్దిష్ట రంగులు, ఎత్తు పల్లాలతో సూచిస్తాయి. రాజకీయ పటాలు వివిధ దేశాల రాజకీయ విభాగాలు, సరిహద్దులు, రాష్ట్రాలు, జిల్లాలు, ముఖ్య పట్టణాలు మొదలైనవి సూచిస్తాయి. చారిత్రక పటాలు ప్రాచీన సామ్రాజ్యాలు, వాటి విస్తరణ, కట్టడాలు, భవనాలు మొదలైన చారిత్రక అంశాలను తెలియజేస్తాయి. ఉత్తరం దిక్కును ఈ గుర్తుతో సూచిస్తారు, బాణం గుర్తుతో సూచిస్తారు. వాస్తవ దూరాలను పటంలో చూపేటప్పుడు దేన్ని ఉపయోగించి ఆ దూరాలను తగ్గించి చూపిస్తాము? స్కేలును ఉపయోగించి ఆ దూరాలను తగ్గించి చూపిస్తాము. నెక్స్ట్ సెకండ్ లెసన్, గ్లోబు భూమికి నమూనా. భూమికి నమూనా గ్లోబు. చంద్రుడిపై నుండి భూమిని చూస్తే భూమి ఏ విధంగా కనిపిస్తుంది? నీలి చందమామలాగా కనిపిస్తుంది. భూమి నీలి చందమామలాగా కనిపించడానికి కారణం భూమిపై అధిక భాగం మహాసముద్రాలు ఆవరించి ఉండడం. గ్లోబు పైన నిలబడి ఉండేటట్లు బొమ్మలను వివిధ స్థలాల్లో ఉంచితే భూమికి కింది వైపు ఉన్న మనిషి ఏ విధంగా ఉన్నాడు అనిపిస్తుంది? తలకిందులుగా ఉన్నాడు అనిపిస్తుంది. భూమికి కింది వైపు ఉన్న వ్యక్తి తలకిందులుగా ఉన్నాడు అనిపిస్తుంది. అలాగే మధ్యలో ఉన్న మనిషి పడిపోతాడేమో అనిపిస్తుంది. మనం భూమి మీది నుండి పడిపోం. దీనికి గల కారణం ఏంటి? భూమి ఒక బలమైన అయస్కాంతంలాగా పనిచేస్తూ మనందరినీ తన వైపు ఆకర్షించడం వల్ల మనం భూమిపై నుండి పడిపోం. గోళాకృతి. సో భూమి యొక్క ఆకృతి ఖచ్చితమైన గోళాకారంలో ఉండదు, ఖచ్చితంగా గుండ్రంగా ఉండదు. ఉత్తర దక్షిణ ధృవాల దగ్గర కొద్దిగా నొక్కుకుపోయి భూమధ్య రేఖ దగ్గర కొద్దిగా ఉబ్బినట్లు ఉంటుంది. ఈ తేడా అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల చాలా గ్లోబులు పటాలు దీన్ని చూపించవు.
ఏ కాలంలో భారతదేశం మరియు యూరప్లోని శాస్త్రవేత్తలు భూమి బంతి లేదా గోళం వలె గుండ్రంగా ఉందని గమనించారు? ప్రాచీన కాలంలో. ప్రాచీన కాలంలో భారతదేశం మరియు యూరప్లోని శాస్త్రవేత్తలు భూమి బంతి లేదా గోళం వలె గుండ్రంగా ఉందని గమనించారు. ఇటలీకి చెందిన అన్వేషకుడైన కొలంబస్ వంటి నావికులు 1492 ప్రాంతంలో భారతదేశాన్ని చేరుకోవాలని ఎక్కడి నుండి బయలుదేరారు? యూరప్ నుండి బయలుదేరారు. ఇటలీకి చెందిన అన్వేషకుడైన కొలంబస్ వంటి నావికులు 1492లో భారత్ని చేరడానికి యూరప్ నుండి బయలుదేరారు. భూమి మీద ఉత్తర దక్షిణ ధృవాలు దేనితో కప్పి ఉంటాయి? మంచుతో. ఉత్తర ధ్రువంలో గడ్డకట్టిన మహాసముద్రం ఆర్కిటిక్ మహాసముద్రం. అంటార్కిటికా మంచు కవచం అనేది విపరీతంగా కురిసిన మంచుతో నిండి ఉంటుంది. భూభ్రమణం ప్రతిరోజు పడమటి నుండి తూర్పుకి భూమి తిరుగుతుంది. సూర్యుడు తూర్పున ఉదయించి పడమరన అస్తమించడానికి కారణం భూమి ప్రతిరోజు పడమటి నుండి తూర్పుకి తిరగడం. దీన్నే భూభ్రమణం అంటారు. ధృవాలు భూమికి రెండు వైపులా ఉండే రెండు చుక్కలు. అక్షం అంటే పై చుక్క నుండి కింది చుక్కకు భూమి మధ్యలో గుండా ఒక రేఖను గీసినట్లు ఊహిస్తే ఆ రేఖనే అక్షం అంటారు. భూమికి అడ్డంగా పడమర నుండి తూర్పుకు గీచి ఉన్న ఊహరేఖలు అక్షాంశాలు. అక్షాంశాల పొడవులు అనేవి సమానంగా ఉండవు. అక్షాంశాల్లో పొడవైనది భూమధ్య రేఖ. ఒక ధ్రువం నుండి వేరొక ధ్రువాన్ని నిలువుగా కలుపుతూ ఉండే రేఖలు రేఖాంశాలు. రేఖాంశాల పొడవు ఇవన్నీ కూడా ఒకే పొడవుని కలిగి ఉంటాయి. 0 డిగ్రీ రేఖాంశానికి మరొక పేరు గ్రీనిచ్ రేఖాంశం. అంతర్జాతీయ దినరేఖకు మరొక పేరు 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశం. ఒక ప్రాంతాన్ని గుర్తించడానికి ఉపయోగపడేవి అక్షాంశాలు, రేఖాంశాలు. గ్లోబుపై అక్షాంశ రేఖాంశ భావనల్ని తెలియజేసే గీతలతో పాటు ధృవాలపై కూడా డ్యాష్ వంటి భారతీయ పూర్వీకులకు స్పష్టమైన అవగాహన ఉండి ప్రదేశాల్ని గూర్చి వివరించడానికి ఆ పదాలని ఉపయోగించారు ఆర్యభట్ట వంటి భారతీయ పూర్వీకులకు. సో గ్లోబుపై అక్షాంశ రేఖాంశ భావనల్ని తెలియజేసే గీతలతో పాటు ధృవాలపై కూడా ఆర్యభట్ట లాంటి భారతీయ పూర్వీకులకు స్పష్టమైన అవగాహన ఉండి ప్రదేశాల్ని గూర్చి వివరించడానికి ఆ పదాలని ఉపయోగించారు. భూస్వరూపాలు. పర్వతాలు అత్యధిక ఎత్తు వాలు కలిగి వాటిపై అతి తక్కువ సమ ఉపరితలం కలిగి ఉన్న భూభాగాన్ని పర్వతాలు అంటారు. పీఠభూములు స్వల్ప అసమాన ఎత్తు పల్లాలను కలిగి విశాలమైన ఉపరితలంతో వాలు కలిగిన ఎత్తైన ఆకృతుల్ని పీఠభూములు అంటారు. మైదానాలు సున్నితమైన వాలు కలిగిన సమతల విశాల ప్రాంతాలనే మైదానాలు అంటారు.
భూమి సమతలంగా కానీ లేదా ఏకరీతిగా కానీ లేదు. భూమి అనేక రూపాల్లో ఎత్తు పల్లాలుగా ఉంది. భూమి మీద ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి ప్రయాణిస్తే గమనించేది వాటి మధ్య ఎత్తులో అంతరాన్ని గమనిస్తాం. అత్యధిక ఎత్తులు వాలులను కలిగి వాటిపై అతి తక్కువ సమ ఉపరితలం కలిగి ఉన్న వాటిని పర్వతాలు అంటారు. తెలంగాణలో విస్తరించి ఉన్న కొండలు సాత్మల కొండలు ఆదిలాబాద్, నిర్మల్, బాలాఘాట్ శ్రేణులు మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, అనంతగిరి కొండలు వికారాబాద్, కందికల్ కొండలు పెద్దపల్లి, జయశంకర్, రాఖీ కొండలు జగిత్యాల, దేవరకొండ కొండలు యాదాద్రి భువనగిరి, నిర్మల్ కొండలు నిర్మల్, సిర్నపల్లి కొండలు నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. పీఠభూములు ఎత్తైన ప్రదేశాలు, విశాల ఉపరితలాన్ని కలిగి నడుమ అక్కడక్కడ కొండలు ఉండే ప్రాంతాలు పీఠభూములు. భారత్లోని అతిపెద్ద పీఠభూమి దక్కన్ పీఠభూమి. దక్కన్ పీఠభూమికి పశ్చిమం వైపున ఎత్తైన వాలుతో కూడిన ప్రాంతం పశ్చిమ కనుమలు. తెలంగాణలోని అధిక ప్రాంతం ఏ పీఠభూమిలో ఉండడం వల్ల ఈ ప్రాంతాన్ని తెలంగాణ పీఠభూమి అంటారు? దక్కన్ పీఠభూమిలో ఉండడం వల్ల. దక్కన్ పీఠభూమి ఏ వైపుకి వాలి ఉంది? తూర్పు వైపుకి వాలి ఉంది. మైదానాలు సున్నితమైన వాలు కలిగిన సమతల విశాల ప్రాంతాలనే మైదానాలు అంటారు. పెద్ద నదులు మేట వేసిన ఒండ్రుతో ఏర్పడే ప్రాంతాలు మైదానాలు. మేట వేయడం అంటే వదిలివేయడం. పెద్ద నదులు వదిలివేసిన ఒండ్రుతో ఏర్పడే ప్రాంతాలు మైదానాలు. పంజాబ్ మైదానాన్ని ఏర్పరిచినది సింధు మరియు దాని ఉపనదులు. గంగా నది ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ గంగా మైదానాన్ని ఏర్పరిచింది? ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్. గంగా నది ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్ గుండా ప్రవహిస్తూ గంగా మైదానాన్ని ఏర్పరిచింది. గంగా సింధు మైదానం అంటే రెండు విశాల మైదానాలు, ఒకటి పంజాబ్ అండ్ గంగా మైదానం. సో పంజాబ్ మరియు గంగా మైదానాల్ని కలిపి గంగా సింధు మైదానం అంటారు. భారతదేశపు తూర్పు దిక్కున బంగాళాఖాత తీరానికి ఆనుకొని ఉన్న మైదానం తూర్పు తీర మైదానం. తూర్పు తీర మైదానంలోకి వచ్చేవి తమిళనాడు, ఏపీ, ఒడిషా, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల్లోని అధిక ప్రాంతం. తూర్పు తీర మైదానంలోకి వచ్చేది తమిళనాడు, ఏపీ, ఒడిషా, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల్లోని అధిక ప్రాంతం. పశ్చిమ తీర మైదానం భారత్కి పశ్చిమాన ఉంది. నైసర్గిక స్వరూపాలు అంటే పర్వతాలు, పీఠభూములు, మైదానాలు. భూ ఉపరితల స్వరూపాలైన పర్వతాలు, పీఠభూములు, మైదానాల్ని నైసర్గిక స్వరూపాలు అంటారు. తెలంగాణలో ఏ దిక్కున ఎగువ తెలంగాణ పీఠభూమి ఉంది? పశ్చిమ దిక్కున. గోదావరి, కృష్ణా నదులు ఏ పీఠభూమి గుండా ఏ వైపుకి ప్రవహిస్తున్నాయి? ఎగువ తెలంగాణ పీఠభూమి గుండా తూర్పు వైపుకి ప్రవహిస్తున్నాయి. గోదావరి, కృష్ణా నదులు ఎగువ తెలంగాణ పీఠభూమి గుండా తూర్పు వైపుకి ప్రవహిస్తున్నాయి. దిగువ తెలంగాణ పీఠభూమి ఏ వైపుకి వాలి ఉంది? ఇది కూడా తూర్పు వైపుకి వాలి ఉంది.
ఎగువ తెలంగాణ పీఠభూమిలోకి వచ్చే జిల్లాలు జంట నగరాలైన హైదరాబాద్, సికింద్రాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ. దిగువ తెలంగాణ పీఠభూమిలోకి వచ్చే జిల్లాలు వరంగల్ మరియు కరీంనగర్. గోదావరి, కృష్ణా నదులు ఏ కనుమల నుండి ప్రవహిస్తున్నాయి? పశ్చిమ కనుమల నుండి. నిర్మల్ జిల్లా బాసర వద్ద తెలంగాణలోకి ప్రవేశించే నది గోదావరి నది. తెలంగాణ పీఠభూమిలోని అనేక చిన్న నదులను తమతో కలుపుకొని పెద్ద డెల్టా ప్రాంతాన్ని ఏర్పరిచి చివరకు బంగాళాఖాతంలో కలిసిపోయే నదులు గోదావరి, కృష్ణా నదులు. తూర్పు తీర మైదానంలో ఏర్పడ్డ రెండు త్రిభుజాకార డెల్టా ప్రాంతాలు గోదావరి మరియు కృష్ణా డెల్టాలు. సముద్రంలో కలిసే ముందు నది అనేక చిన్న చిన్న పాయలుగా విడిపోతుంది. ఈ పాయల డ్యాష్ భాగంలో ఇసుక, మెత్తటి మట్టి మేటలుగా ఏర్పడి డెల్టాలుగా ఏర్పడతాయి. మధ్య భాగంలో సముద్రంలో కలిసే ముందు నది అనేక చిన్న చిన్న పాయలుగా విడిపోతుంది. ఈ పాయల మధ్య భాగంలో ఇసుక, మెత్తటి మట్టి మేటలుగా ఏర్పడి డెల్టాలుగా ఏర్పడతాయి. డెల్టా ఆకారం త్రిభుజాకారం. నదుల వరద నీటితో కొట్టుకు వచ్చి వరద ప్రాంతాల్లో మేటలుగా ఏర్పడేది ఒండ్రు మరియు హ్యూమస్. హ్యూమస్ అంటే ఆకులు, చెట్లు మొదలైనవి కుళ్ళిపోగా ఏర్పడినవి. So please share this video friends and please subscribe this channel. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Thank you very much.